నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వాకా మాధవరావు, మాది మంగళగిరి.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను హౌస్ కట్టిస్తా ఉంటా.
మంగళగిరి నియోజకవర్గమేనా మీది?
మంగళగిరి.
ఎలా ఉందండి లోకేష్ గారి పరిపాలన అనేది మీకు ఎలా ఉంది సంవత్సరంన్నర నుంచి?
లోకేష్ గారి పరిపాలన రామరాజ్యం లాగా ఉంది మా మంగళగిరి మట్టుకి. ఎందుకంటే 29 సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు మనకి ప్రభుత్వం గెలవకపోయినా సరే ఆ రోజు మరి లోకేష్ గారు 29 సంక్షేమ పథకాలు అమలు చేశాడు. ఇప్పుడు కూడా వాటిని కంటిన్యూ చేస్తున్నాడు.
చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేశారు కదా, చేనేతలకు ఎలాంటి బెనిఫిట్స్ అయితే వస్తున్నాయి అనేసి అనుకుంటున్నారు?
అన్నీ బాగానే ఉన్నాయమ్మా. ఎందుకంటే గత ప్రభుత్వంలో వర్షాలు పడి ఇబ్బంది పడి అలా సేల్స్ లేక, వాళ్ళ దగ్గర డబ్బులు లేక, వాళ్ళ సవకాలు డబ్బులు ఇవ్వక అప్పులు పాలై కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చేనేతలను గుర్తుంచుకొని మొన్న వర్షాలకు కూడా ఒక 25,000 రూపాయలు క్యాషు, అలాగే 50 కేజీలు బియ్యం మరి చేనేతల కుటుంబాలు ఆదుకోవడం జరిగినది. మరి ఎప్పుడైతే వీళ్ళు సేల్స్ ఇబ్బంది పడి ఇంట్లో ఉంటుందో ఆ సేల్స్ని మరి రివర్స్ సేల్ ద్వారా మరి ఇక్కడ పెట్టి టాటా టైప్ చేసేసి మరి వాళ్ళకి 10 రూపాయలు వస్తే ఇంకో దానికి 5 రూపాయలు కలిపి వచ్చేటట్టు డైరెక్ట్గా వాళ్ళే ఇక్కడ అమ్ముకునేటట్టు చేయడం జరిగింది మరి ఈ ప్రభుత్వం.
ఓకే, ఇప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలన్నీ మీకు అందినయా ఈ ప్రభుత్వం ద్వారా, కూటమి ప్రభుత్వం?
ఎందుకంటే అమ్మా ఇప్పుడు రాగానే ఏం చేశాడంటే భవన కార్మికులకి ఉచిత ఇసుక విధానం అమలు చేశాడు ముందు రాగానే. ఎందుకంటే అంతకుముందు 7,000 10,000 అమ్మే ఇసుక, ఒక ట్రక్ ఇసుక అంటే 3 కిలోమీటర్లు అమ్మే ఇసుక వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో దోచుకున్నారు. ఈ ప్రభుత్వం రాగానే ఫ్రీ విధానం జరిగింది, అమలు చేసింది. ఎందుకంటే అది ఇసుక ఫ్రీయే, ట్రక్కుకి ట్రావెలింగ్ ఖర్చు ఉంది, ఆ ఖర్చు ద్వారా 1500కే మనకి ఇసుక మనకు వస్తుంది. అలాగే మరి మొన్న మీరు చూశారు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ అమ్మ కూడా అన్నారు, ఒకళ్ళు అన్నారు, ఇద్దరు అన్నారు, ఎంతమంది ఉంటే అన్నారు, ఇద్దరికి లేదన్నా ఒకరికి అన్నారు, ఒకరికి ఆపేసి మరి ఒక సంవత్సరం ఇచ్చారు, రెండో సంవత్సరం ఆపేశారు.
జగన్ అయితే పాదయాత్ర చేస్తున్నాను, నెక్స్ట్ ఎలక్షన్స్లో నేనే విన్ అవుతాను అనేసి అంటున్నారు, డైలాగ్స్ వేస్తున్నారు, రప్పా రప్పా డైలాగ్స్ వేస్తున్నారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు ఇప్పుడు జగన్.
ఈ రప్ప రప్ప డైలాగులు వాళ్ళు కొట్టుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఏదన్నా కొత్తగా బండి ఏదన్నా కొంటే కనుక దానికింద నిమ్మకాయలు పెట్టి పోనిస్తాం, ఆయన తలకాయలు పెట్టి పోనిస్తున్నాడు ఆయన. అది వాళ్ళకి అది వాళ్ళు సరిపోద్ది. ఇది అబ్బాయి విన్ అవుతాడేమో, ఆయన ఒక్కడే అవుతాడేమో. ఇప్పుడు 11 ఉన్నాయి, ఇది అబ్బాయి సింగిలే, ఇంకెవరు కనపడరు. ఇంకా
బాబు గారి పాలన ఎలా ఉందండి మీరు మీకు?
చంద్రబాబు గారి పాలన రైతులను ఆదుకుంటున్నాడు, ఇట చేనేతలను ఆదుకుంటున్నారు, అన్ని కుల వర్గాల మతాలను కూడా ఆదుకుంటున్నాడు. ఎందుకంటే అసలు మీరు చూస్తున్నారు, మొన్న కూడా గ్యాస్ సిలిండర్ 3 ఫ్రీ బండ్లు ఇవ్వటం జరిగింది. మరి రేపు ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వటం జరుగుతుంది. మరి మెగా డిఎస్సి, మరి నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళకు కూడా మనకి జాబ్ మేళా ఈ పెడతాం జరిగింది. మరి జగన్ గారు వస్తే నేను సంవత్సరం సంవత్సరం జాబ్ మేళా పెడతాను, అందరిని చేస్తాను అన్నాడు. ఆయన పెట్టింది లేదు, ఏం లేదు. నిరుద్యోగ యువతను పెంచాడు, గంజాయిని పోషించాడు, అసలు ఇసుక అమ్ముకున్నాడు, ఇంకా ఎర్రచందనం కానీ చెప్పుకుంటూ పోతే ప్లాట్లు ఆక్రమించడం కానీ ఇవన్నీ కాళ్ళు వాళ్ళకే సరిపడతాయి.
ఓకే, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి మరి? లోకేష్ గారు 2 సార్లు జాబ్ మెగా మేళా పెట్టారు కదా, దాని ప్రకారంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు అనేవి కల్పిస్తున్నారు nara lokesh గారు?
కల్పిస్తున్నారమ్మా. ఎందుకంటే మరి ఇంటికాడ ఖాళీ కూర్చొని మరి తల్లిదండ్రులు మరి పెట్టాలి, మరి బాధ్యత ఉంటుంది కాబట్టి పెడతారు పాపం. ఎందుకంటే మరి వాళ్ళకు జాబులు లేక మరి ఇంటికాడ కూర్చుంటుంటే మరి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, కూర్చోవాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. లోకేష్ గారు వచ్చిన తర్వాత ఏదో ఒకటి జాబు 15,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి 22,000, 30,000, 40,000 వచ్చే, అంటే వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి శాలరీ అనేది ఉంటుంది. అలానే ఇప్పుడు జాబ్ మేళ అన్నారు. అసలు మంగళగిరి చేస్తున్న అదృష్టం ఇది.
ఓకే, నెక్స్ట్ ఎలక్షన్స్లో nara lokesh గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా? గెలుస్తారా?
1,00,000 మెజార్టీ తగులుతారండి. ఎందుకంటే మంగళగిరి ప్రజలు పట్టం కట్టారు మొన్నే. ఎందుకంటే ఇక్కడ వర్గం ఉంది, సామాజిక వర్గం, చేనేత వర్గం. వాళ్ళు ఆ చేనేత వర్గాన్ని చేసింది ఏమి లేదు. లోకేష్ గారు అందరం గుర్తుపెట్టుకుని పనిచేస్తున్నారు.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది అనేసి అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళు అనుకుంటారు, కానీ రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే చేశారో వాళ్ళని, తప్పులు చేసిన వాళ్ళని, అధికారులైనా సరే, నాయకులైనా సరే, ఎవరినైనా సరే ఎట్టబట్టి అట్ట మాట వలన ఆ రెడ్ బుక్ అనేది భయపెట్టింది. వాళ్ళు ఏమంటున్నారు, మీ రెడ్ బుక్ మీ పేజీలు పోతే అవసరమైతే మాది అసలు మా సిస్టంలో మా దాంట్లో పెట్టుకుంటాము, మేమైతే రప్ప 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 అంటున్నారు. రప్ప రప్ప తలుచుకుంటే రప్ప రప్ప కాదు. కాకపోతే మాది ఒక తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం చెప్పండి కన్స్ట్రక్షన్ పార్టీ. ఎందుకంటే కరెక్ట్గా ఉంటారు, ఒక జోలికి వెళ్ళరు. ఏదైనా వచ్చినా సరే ముందు వాళ్ళలాగా దూకుడు మేము ఉండరు. ఆ దూకుడు పెంచితే కనుక అసలు ఎందుకు ఉండరు వాళ్ళు.